హాయ్ ఫ్రెండ్స్, ఎవరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to my YouTube channel. ఈరోజు ఇంట్లో చిన్నగా పూజ చేసుకుంటున్నానండి. ఎందుకంటే చిన్న మొక్కు ఉంది, ఆంజనేయ స్వామికి పొంగల్ చేస్తానని మొక్కుకున్నాను. అందుకని ఈరోజు పొంగల్ పొంగిస్తున్నాను. ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ వస్తే స్వామివారికి పొంగల్ చేస్తాను అనుకున్నాను. ఎగ్జామ్స్ రిజల్ట్ వచ్చేసాయి, చాలా టెన్షన్ పడ్డాను. పేపర్స్ చాలా టఫ్ వచ్చాయి, సిక్స్ సబ్జెక్ట్స్ టూ పేపర్స్ చాలా టఫ్ వచ్చాయి. స్కోర్ చేయలేనేమో అనుకున్నాను, బట్ అనుకున్న దానికంటే ఎక్కువ స్కోర్ వచ్చాయి. చాలా సంతోషం వేసింది. సరే ఇంకా రిజల్ట్ వచ్చాయిలే అని చెప్పి ఇంక పొంగల్ కూడా చేద్దాం అనుకున్నాను. అనుకున్న విధంగానే మార్క్స్ వచ్చినప్పుడు అనుకున్న విధంగా మొక్కు తీర్చుకోవాలి కదా, అందుకని పొంగల్ చేసి దేవుడి దగ్గర తీసుకెళ్దాం అనుకున్నాము. ఇంక ఇంట్లో చిన్నగా పూజ చేసుకుని అన్నీ రెడీ చేసాము. చాలా అంటే చాలా సంతోషం వేసింది. ఎంత ఎక్సైట్మెంట్గా ఫీల్ అయ్యాను మార్క్స్ రాగానే. ఫోర్ హండ్రెడ్ అనుకున్నాము, ఫోర్ టెన్ వచ్చాయి. అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చినాయి మార్కులు. ఇంకంతా దేవుడి దయ అనుకున్నాము. అసలు చాలా పేపర్ టఫ్ వచ్చింది. లైబ్రరీ సైన్స్ కోర్సే చాలా టఫ్, ఇంకా చెప్పలేం కదా అండి. మార్క్స్ వస్తాయా రావనే టెన్షన్లో ఉన్నాము, బట్ అనుకున్న దానికి ఎక్కువ వచ్చాయి. సో ఇంక ఇంట్లో చిన్నగా పూజ చేసుకుని ఇంకా దేవుడి దయ అనుకుని మార్క్స్ రావడానికి అనుకున్న విధంగానే మార్క్స్ వచ్చాయని చెప్పి కోరిన విధంగానే ఇంకా ఆయనకు కూడా పొంగల్ చేద్దామని అనుకున్నాం కాబట్టి పొంగల్ చేసాము. ఇంక ఇదేనండి మా ఊరి ఆంజనేయ స్వామి గుడి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉండిద్ది. చుట్టూరు కోనేరు ఉండిద్ది, అటు వెనక సైడు రామాలయం కూడా ఉండిద్ది. మా వారు పైకెక్కి తమలపాకు మాలేస్తున్నారు. ఇంట్లో తమలపాకు చెట్టు ఉంది మా గార్డెన్లో, ఇంకా మాల కట్టాము. మా గార్డెన్లో తమలపాకు ఆకులు ఎక్కువ లేకపోవడం వల్ల ఉన్నంతవరకు పెద్ద మాల వేసామండి. ఇంట్లోనే కట్టుకున్నాము. ఇంట్లో తమలపాకు చెట్టు ఉంది, ఇంకా ఆ చెట్టు ఆకుల్ని మాలగా వేసి కట్టాము. చాలా సంతోషం వేసింది. అన్ని మార్కులు రావడం అంటే లైబ్రరీ సైన్స్లో మామూలు విషయం కాదు. చాలా చాలా కష్టపడ్డాము. అనుకున్న విధంగా దేవుడు ఫలితం ఇచ్చినందుకు చాలా సంతోషం వేసింది. ఇంకా ఆయనకి నైవేద్యం సమర్పించి కొబ్బరికాయ కొట్టాము. చాలా అంటే చాలా సంతోషం వేసింది. మేము అనుకున్న విధంగా మా కోరిక నెరవేర్చారు. అలానే మేము అనుకున్న విధంగానే ఆయనకి పొంగల్ నైవేద్యం సమర్పించాము. ఇలానే ఇంకా మంచిగా ఉండాలని మా భవిష్యత్తు కోరుకున్నాము. చాలా అంటే చాలా బాగుండేది చుట్టూరు వాతావరణం కూడా. కోనేరు పక్కన కోనేరు ఉంటుంది, మధ్యలో రామాలయం కూడా ఉంటుంది. మా ఊరు గుడి ఈసారి వీడియోతో రామాలయం వీడియో తీస్తాను. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ ఓన్లీ. చుట్టూరు చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ప్లేస్ కూడా చాలా ఉంటుంది. Thank you watching my video. Please subscribe my channel.